మహిళలు, చిన్నారుల భద్రత కోసం ప్రభుత్వం సాంకేతిక పరిజ్ఞానంతో శక్తి యాప్ను తెచ్చిందని SP Narasimha Kishore వెల్లడించారు. బుధవారం మీడియాతో మాట్లాడుతూ శక్తి యాప్ను ఫోన్లో డౌన్లోడ్ చేసుకుని అందులో ఎస్ఓఎస్ ఆప్షన్పై నొక్కితే చాలు, మహిళలు ఎటువంటి ప్రమాదంలో ఉన్న నిమిషాల్లో పోలీసులు ఘటనాస్థలికి వచ్చి రక్షిస్తారన్నారు. యాప్లో సేఫ్ ట్రావెల్ ఆప్షన్ను ఎంచుకుంటే ధైర్యంగా ప్రయాణం చేయవచ్చునన్నారు.
బాలికల భద్రతకి, రక్షణకి ఆ, శక్తి టీమ్స్ లాంచ్ చేయడం జరిగింది. దానిలో భాగంగా ఇంతకుముందు మనము మహిళా రక్షక అని పెట్టాం మన జిల్లా మట్టుగా. ఇప్పుడు స్టేట్ లెవెల్లోనే చాలా serious attempt and high priority కింద తీసుకుంటున్నారు కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం డీజీపీ గారి ఆదేశాల మేరకి మన జిల్లాలో కూడా ఒక ఫార్మేట్ ప్రకారం మనము ఈ శక్తి టీమ్స్ ఆ, ఏర్పాటు చేయడం జరిగింది. ఆ లాంచింగ్ సందర్భంగా మీ అందరిని నేను ఇక్కడికి పిలిచాను. ఎందుకంటే జిల్లాలో అందరికీ తెలియాలంటే మీరే మాకు మోడ్ ఆఫ్ కమ్ కమ్యూనికేషన్ కాబట్టి. సో మన జిల్లాలో ఏడు శక్తి టీమ్స్ మనము.